Guntur Kaaram trailer మరి కాసేపట్లో లాంచ్ కానుంది. దీంతో సుదర్శన్ థియేటర్ వద్ద అయితే సందడి వాతావరణం కనిపిస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వెంకట్.
సూపర్ స్టార్ మహేష్ నటిస్తున్నటువంటి గుంటూరు కారం సినిమా జనవరి 12న సంక్రాంతి కానుక రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా యొక్క థియేట్రికల్ ట్రైలర్ మరి అంటే 8 గంటలకి, రాత్రి 8 గంటలకి రిలీజ్ చేయబోతున్నారు. అయితే మనం చూడొచ్చు, సుదర్శన్ థియేటర్ దగ్గర మాత్రము మహేష్ ఫ్యాన్స్ మాత్రం హంగామా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి ఆ సాంగ్స్ గానే ఆ ట్రైలర్ కూడా గతంలో రావటం జరిగింది. కానీ ఇప్పుడు మరి 8 గంటలకు రాబోతున్నటువంటి ట్రైలర్ ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఉత్కంఠ అయితే ఫ్యాన్స్ లో కూడా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికి వచ్చినటువంటి ఆ కుర్చీ మడత పెడతా సాంగ్ ఎంతో ఆకట్టుకోవడంతో ఈ సినిమా పైన కూడా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువగా ఉండటము మహేష్ ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ట్రైలర్ లాంచ్కి వచ్చినటువంటి మహేష్ ఫ్యాన్స్ మనం చూడొచ్చు, వారందరూ కూడా చాలా కోలాహలంగానే ఉన్నారు. ఇటు మొత్తం మహేష్ కట్అవుట్స్ కి పాలాభిషేకం కూడా చేస్తున్నటువంటి ఆ విజువల్స్ మనం చూడొచ్చు. ఎందుకంటే ట్రైలర్ లాంచ్ రాత్రి 8 గంటలకు జరగబోతుంది కాబట్టి ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ కూడా చాలా గ్రాండ్ గానే ఫ్యాన్స్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాము, ఈ ఈవెంట్ ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది. చెప్పండి, ట్రైలర్ లాంచ్ కాబోతుంది,
జై బాబు, జై జై బాబు, బాబు జై జై బాబు, మా సుదర్శన ఆట, మహేష్ బాబు ఆట, జై బాబు,
జై జై బాబు.
మాట్లాడు మాట్లాడు.
అన్న ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి వచ్చాం. 4 అన్నారు, 8 అవుతుంది. 8 దాకా ఈ రచ్చ అనేది సుదర్శన్ లో ఆగదు. సుదర్శన్ లో వేసినాక యూట్యూబ్ లో అనేది లాంచ్ అవుతుంది. 8 గంటల దాకా ఫ్యాన్స్ అనేవాళ్ళు ఇంతే ఉంటారు. ఇక్కడ కళ్ళార్పకుండా చూస్తూ ఉంటున్నారు ట్రైలర్ కోసం ప్రతిక్షణం. 8 గంటల దాకా ఇదే రచ్చ కొనసాగుతుందని మహేష్ బాబు ఫ్యాన్ గా చెప్తున్నాను.
అంటే Mahesh and Trivikram combination cinema రాబోతుంది కాబట్టి గతంలో వచ్చింది అతడు, కానీ ఇంకేరే సినిమా వచ్చినా కూడా ఇప్పుడు ఈ సినిమా గుంటూరు కారం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
గతంలో ఈ విజువల్ చూస్తుంటే Trivikram మంచి స్టోరీ తీసుకొచ్చాడు అనిపిస్తుంది. ఎందుకంటే గుంటూరు కారం టైటిల్ ప్లస్ టీజర్ అవన్నీ చూసాక మేము కొంచెం అప్సెట్, మంచి ఫీలింగ్ వచ్చింది.
బాబు బాబు దిగితే ఏదైనా అంతే ఎగిరిపోద్ది ఏదైనా అసలు. జై బాబు! కుర్చీ మడత పెడతాడు బాబు. సెకండ్ హాఫ్ లో క్లైమాక్స్ లో సాంగ్ ఉంటది. ఇంటర్వెల్ లో 2 సూపర్ స్టార్ రిఫరెన్స్ అంట. అదిరిపోద్ది థియేటర్. జై బాబు, జై బాబు.
సరే, ప్రస్తుతం మనం చూడొచ్చు సాంగ్స్ అంటే ఇప్పటికే వచ్చినటువంటి సాంగ్స్ ఎంతో అలరించడం జరిగింది. ఇటీవల వచ్చినటువంటి కుర్చీ మడతపాటి సాంగ్స్ మాత్రం దాదాపు 15 మిలియన్స్ కూడా రీచ్ అవ్వడం జరిగింది. ఇక ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడు థియేటర్ మనం చూడొచ్చు, సుదర్శన్ థియేటర్ దగ్గర కూడా మొత్తం నిండిపోయారు వారు. ఈ ట్రైలర్ 8 గంటలకు లాంచ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎంతో ఎంజాయ్ చేయాలని కూడా రావడం జరిగింది. ఇప్పటికే వచ్చినటువంటి గతంలో వచ్చినటువంటి విజువల్స్ ఒక వండర్ క్రియేట్ చేస్తే ఇప్పుడు రాబోతున్న ఈ ట్రైలర్ మాత్రం ఇంకొక ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయని కూడా ఫ్యాన్స్ చెప్తున్నట్టు పరిస్థితి అయితే ఉంది.
Venkat,
ఎందుకంటే ఇటు మహేష్, దాంతోపాటు Trivikram తనదైన శైలిలో తన యొక్క మార్క్ కూడా దీంట్లో చూపిస్తున్నాడు కాబట్టి దానికి తగ్గట్టుగా తమను కూడా మ్యూజిక్ ఇవ్వటం జరిగింది. ఇక జనవరి 12న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి దానిపైన ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో కూడా చెప్పవచ్చు. ఇక త్వరలోనే ఈవెంట్ కూడా చాలా గ్రాండ్ గా అంటే ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చిత్ర యూనిట్ చేయడానికి చూస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ కూడా రేపు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగానే మనకి అందుతున్నటువంటి సమాచారం అయితే ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే దీనికి సంబంధించి అంటే ప్రీ బుకింగ్ కూడా ఓపెన్ అవడం జరిగింది. బెంగళూరు ఇటు యూఎస్ఏకి సంబంధించి మొత్తం అన్ని థియేటర్లో కూడా చూస్తుంటే ఆ ప్రీ బుకింగ్ కూడా ఓపెన్ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ ప్రీ బుకింగ్ అంటే బుక్ my షోలో కూడా ఓపెన్ చేయడానికి కూడా సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించి మండే ఒక క్లారిటీ కూడా వస్తుందని కూడా చెప్తున్నారు. ఇక మహేష్ బాబుకి జోడిగా ఇటు శ్రీలీల కూడా నటించడం జరిగింది. తన యొక్క ఆ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా ఇప్పటికీ మనం చూడటం కూడా జరిగింది. ఇందులో ఆ కుర్చీ మడత పెట్ట ఆ సాంగ్ మాత్రం తన యొక్క పెర్ఫార్మెన్స్ మాత్రం ఒక లెవెల్లో ఉందని కూడా చెప్తున్నారు. ఇక ఇప్పుడు రాబోతున్నటువంటి ట్రైలర్ పైన కూడా బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉండటం కూడా జరిగింది. ట్రైలర్ కూడా చాలా బాగుందని కూడా అంటే చూసినటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఆన్లైన్ లో ఇటు కొన్ని థియేటర్లో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి థియేటర్లో కూడా ఈ రోజున సందడి చేయబోతుంది. రాత్రి 8 గంటలకు ఈ యొక్క ట్రైలర్ కూడా లాంచ్ చేయబోతున్నారు కాబట్టి ఇటు మహేష్ ఫ్యాన్స్ మాత్రము భారీ స్థాయిలోనే ఉన్నారు. వారందరూ కూడా ఈ ట్రైలర్ చూసి ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు.
అంటే సినిమా రిలీజ్ కు ఉండే సందడి ట్రైలర్ లాంచ్ లో కనిపిస్తోంది.
బలరాం,
నిజంగా ఆ సినిమాపై ఎటువంటి అంచనాలు ఉన్నాయని భావించాలి? ఇంత బజ్ క్రియేట్ అవడానికి కారణాలు ఏంటి?
అంటే Trivikram గతంలో అంటే అల్లు అర్జున్తో తీసినటువంటి అల వైకుంఠపురం తర్వాత వస్తున్న సినిమా, దాంతో పాటు ఇటు మహేష్ బాబు సర్కారు వారి పాట ఆ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఇప్పటికే మహేష్ బాబు సినిమా అంటే చాలు. గతంలో చూస్తుంటే మనం సరిలేరు నీకెవరో ఈ సినిమా కూడా ఆ సంక్రాంతి బరిలో గతంలో రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈసారి సంక్రాంతి బరిలో ఈ సినిమా ఉండటము, అటు Trivikram సినిమా కూడా గతంలో సంక్రాంతి బరిలో ఉంది కాబట్టి ఈ ఇద్దరు కలిసి కాంబినేషన్ లో వస్తున్న సినిమా కాబట్టి ఈసారి సంక్రాంతి దగ్గర ఒక బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఒక ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండడం జరిగింది. ఇప్పటి వరకు మహేష్ చేయనటువంటి క్యారెక్టర్ దీంట్లో చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే మహేష్ క్యారెక్టర్స్ కూడా చాలా డిఫరెంట్ గా దీంట్లో ఉండబోతున్నట్టుగా ఆ టైటిల్ చూస్తేనే మనం చూడొచ్చు. ఒక స్పైసీ టైటిల్, అంటే గుంటూరు కారం అనేది ఒక స్పైసీ టైటిల్ పెట్టడం అంటే సినిమా ఏ విధంగా ఉంటుంది, మాస్ ఫ్యాన్స్ కి ఏ విధంగా అలరిస్తుందని కూడా వాళ్ళు కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్ తో ఉండటం కూడా జరిగింది. ఇప్పటికి వచ్చినటువంటి మనం గతంలో వచ్చినటువంటి టీజర్ కూడా మనం దాంట్లో చూడటం జరిగింది. దాంతోపాటు ఇటీవల వచ్చినటువంటి సాంగ్ కుర్చీ మడత పెడతా సాంగ్ ఒక మాస్ ఆ బీట్ ని కూడా అది క్రియేట్ చేయడం జరిగింది. దాదాపు 15 మిలియన్స్ వ్యూస్ తో ఇంకా ఆ ట్రెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా ఇప్పుడు రిలీజ్ కి దగ్గర అవుతున్నటువంటి ఈ సమయంలో సినిమాకి సంబంధించి ప్రతి ఒక్క ఈవెంట్ ని కూడా ఇటు చిత్ర యూనిట్ కూడా చాలా గ్రాండ్ గానే నిర్వహిస్తున్నారు. ఈ రోజున ఆ ట్రైలర్ లాంచ్ జరగబోతున్న ఈ సమయంలో ట్రైలర్ కూడా చాలా వరకు కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్ తో ఉందని కూడా చెప్తున్నారు. మహేష్ ఫ్యాన్స్ కి మాత్రం ఇది ఒక గుంటూరు మసాలా, అంటే ఈ మసాలా ఘాటు ఏ విధంగా ఉంటుందో ఈ ట్రైలర్లో కూడా చూపిస్తారు అంటూ కూడా వాళ్ళు చూపిస్తున్నారు. ఎందుకంటే మహేష్ ఆ పెర్ఫార్మెన్స్ చూస్తే ఆ విధంగా ఉంది. మనం చూడొచ్చు ఆ పోస్టర్స్ కానీ ఆ కట్అవుట్స్ కానీ ప్రతిదీ కూడా మహేష్ తన యొక్క మాస్ స్టైల్ ని కూడా చూపించడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే Trivikram కూడా తన యొక్క స్టైల్ కూడా దీంట్లో తన యొక్క మార్కును కూడా, ఎందుకంటే మాటల మాంత్రికుడు అనే పేరు కూడా Trivikram ఉంది కాబట్టి ఆయన యొక్క వర్షన్ కూడా దీంట్లో కూడా చూపించబోతున్నాడు. ఈ సబ్జెక్ట్ ఏ విధంగా ఉంటున్నది ఎక్స్పెక్టేషన్స్ కూడా దీంట్లో ఉండటం కూడా మనం చూడొచ్చు. ఇక జనవరి 12న ఈ సినిమా థియేటర్లకు రాబోతున్నా కూడా ముందుగానే మనం ఆ ప్రీమియర్స్ కూడా పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. బెనిఫిట్ షోస్ తో పాటు ప్రీమియర్స్ కూడా మొత్తం 2 తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్ లో ఇతర రాష్ట్రాలు కూడా సినిమాను కూడా గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి కూడా మేకర్స్ కూడా చూస్తున్నారు.
Okay
ఈలోపు సినిమాకి సంబంధించినటువంటి ఆ ఈవెంట్స్ కూడా చాలా గ్రాండ్ గానే చేయాలని కూడా చూస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రీ రిలీజ్ కూడా ఈవెంట్ కూడా చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ పర్మిషన్ వస్తే ఇక్కడ హైదరాబాద్ లో చేస్తారా లేకపోతే ఏపీలో అయితే గుంటూరులో కూడా అనే ఒక మాట అయితే వినపడుతుంది. దీనికైతే ఒక క్లారిటీ మాత్రం రేపు వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు Balaram.
right, thank you Venkat.